Hello friends, welcome back to my channel. Small request అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి, డాగ్స్కి ఏమో మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి ప్లీజ్.
తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఇప్పుడు ఫ్రెష్ ఉసిరికాయలు బాగా దొరుకుతున్నాయి కదండి. Vitamin C and iron rich ఉన్న మెడి ఎన్నో మెడిసినల్ వాల్యూ ఉన్న ఆమ్లా పిల్లలకి పెడితే డైరెక్ట్గా పెడితే తినరు కాబట్టి ఇలా జామ్లా చేసి పెట్టామనుకోండి, పెద్దవాళ్ళం ఎలాగైనా తినేస్తాం. పిల్లలకి జామ్లా ఇలా చేసి పెడితే పరాటాలతోటి రొట్టెతోటి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆ ఎమ్మీ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. వన్ కేజీ ఆమ్లా తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసి డ్రై చేసేసి ఇవన్నీ ముచ్చుకలు ఇవన్నీ బాగుండలేనివన్నీ తీసేసేసి రెడీ చేసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకోవాలి. సరిగా ఇలా ఇది బాగుండలేదు, కొంచెం నల్ల నల్లగా ఉంది ఇక్కడ లోపల, అందుకే నేను జస్ట్ తీసేసాను. ఇవి మరి పెద్దగా కూడా ఉన్నాయి ఇవి, నేను జస్ట్ తీసేసేసి క్లీన్ చేసేసాను నేను. ఇక్కడ చూసారా నల్లగా ఉంది ఇలాగా, కానీ ఈ పోర్షన్ తీసేసాను నేను. ఇలా క్లీన్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇలా నల్లగా బాగుండలేదు, అందుకని నేను ఇలా తీసేసాను అనమాట. ఇవి ఇలా తీసేసేసి రెడీ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఆమ్లా స్టీమ్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకుని మూత పెట్టి వాటర్ని మరగనివ్వాలి. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మూత తీసేసి చిల్లుల ప్లేట్ ఉంటుంది, ఇలాంటి చిల్లుల ప్లేట్ పెట్టుకుని దాని మీద మనం డ్రై చేసుకున్న ఆమ్లా అన్నీ అరేంజ్ చేసేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి fifteen to twenty minutes steam చేయాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. అవి ఉడికిపోయాయండి ఇవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి స్టీమ్ చేసుకున్న ఆమ్లాన్ని స్టవ్ మీద తీసేసి ఇంకో గిన్నెలో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆమ్లా అంతా బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు ఉసిరికాయ ఇలా తీసుకుని గింజలన్నీ సపరేట్ చేసేసేయాలి. ఇలా తీసేసి ఈజీగా వచ్చేస్తాయి. పచ్చి ఆమ్లా గింజలు సపరేట్ చేయడము చాలా కష్టము, టైం టేకింగ్ కూడాను. జస్ట్ ఒక ఆమ్లా తీసుకుని స్టీమ్ చేసాం కాబట్టి ఇలా ప్రెస్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. స్టీమ్ చేసాం కాబట్టి ఇలా గింజలన్నీ సపరేట్ చేసేసుకుని అన్ని ఆమ్లా రెడీ చేసుకోవాలి. ఇలా గింజలన్నీ సపరేట్ చేసేసుకున్న తర్వాత ఈ ఆమ్లా అంతాను గ్రైండర్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొలతలు కరెక్ట్గా తెలియని కోసం నేను కప్పు యూజ్ చేస్తున్నాను. మీరు ఏదైనా కప్పు తీసుకోండి. ఇలా ఈ కప్పుతోటి ఎన్ని కప్పుల పేస్ట్ వస్తే అన్ని కప్పుల షుగర్ కానీ మిశ్రీ పౌడర్ కానీ వేసుకోవాలి. నేను మిశ్రీ పౌడర్ యూజ్ చేస్తున్నాను, అందుకని మిశ్రీ పౌడర్ యూజ్ వేస్తున్నాను. ఒక కప్పు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, తీపి ఎక్కువ తినేటట్టయితే.
ఇలా మిశ్రీ తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నాకు గడ్డ పటిక పటిక బెల్లం అయితే ఇంకా మంచిది. నాకు అది దొరకలేదు, అందుకే నేను యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు అది దొరికితే అది యూజ్ చేయండి. పటిక బెల్లం చలవ, షుగర్ కన్నా కూడా మంచిది. ఎండాకాలం చాలా చలవ చేస్తుంది, అందుకని ఇది యూజ్ చేయడం బెస్ట్. ఇది సరికి సరి తీసుకోవాలి. మీరు ఒకవేళ షుగర్ ప్రిఫర్ చేస్తే షుగర్ డైరెక్ట్గా వేసేయచ్చు, కరిగిపోతుంది.
ఇలాగ మెత్తగా పౌడర్ గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ యూజ్ చేశాను నేను, షుగర్ కాకుండా ఈ పౌడర్ యూజ్ చేశాను.
ఆమ్లా ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని మెజర్ చేద్దాము. ఇలా కప్పులో వేసుకుని స్పూన్తో కప్పులో వేసేసుకుని జాగ్రత్తగా ఎన్ని కప్పులు వస్తుందో కంప్లీట్గా మెజర్ చేద్దాం. ఇప్పుడు కరెక్ట్గా మెజర్స్ కుదురుతాను.
రెండు.
దీంతో నాకు సిక్స్ కప్స్ వచ్చాయి. నేను సెవెన్ కప్స్ వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా వేస్తున్నాను. స్వీట్నెస్ బ్యాలెన్స్ చేయడానికి సెవెన్ కప్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. మీరు గీ అయినా యూజ్ చేయొచ్చు. మనం పేస్ట్ చేసిన ఆమ్లా పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. గ్రైండ్ చేసిన పేస్ట్ అంతా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇందులో మిశ్రీ పౌడర్ వేసేసుకోవాలి మొత్తం. మీ షుగర్ అయితే షుగర్ వేసుకోవాలి. వేసి ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ ఏం పోయినక్కర్లేదు ఇందులో. వేడి తగిలితే ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తుంది. జాగ్రత్తగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి, హైలో పెట్టకూడదు. జాగ్రత్తగా కరిగి వాటర్ లాగా వస్తుంది. చూసారా, చాలా మటుకు కరిగిపోయింది. ఇలా బాగా అంతా కలిసేటట్టు, మిశ్రీ పౌడర్ అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారా, ఇప్పుడు కొంచెం పలచబడింది. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా కలుపుకుంటూ సిమ్లోనే పెట్టి కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టి కూడా ఉడికించవచ్చు. ఇప్పుడు ఇలాగ మెజరింగ్ కప్ ఉంది కదా, ఆ మెజరింగ్ కప్ తీసుకుని అందులో పావు కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుని వాటర్ వేసి కలిపి కార్న్ఫ్లోర్ స్లరీ రెడీ చేసుకోవాలి. ఇది ఆప్షనల్, వేసినా వేయచ్చు, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది, దగ్గర పడుతుంది. ఇలా బాగా కదుపుతూ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కదుపుతూ మూత పెట్టి ఉడికించాలి. చిందులు పడుతుంటాయి, అందుకని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది కొంచెం బాగా దగ్గర పడింది చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది.
ఇప్పుడు ఇందులో మనం డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకోవాలి. కొంచెం హెల్దీ కదా అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను అక్రూటు, బాదము, పిస్తా ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేశాను. ఆ పౌడర్ ఇందులో కలిపాను. ఆ పౌడర్ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా అంతా మిక్స్ అయ్యేటట్టు కలిపేసేయాలి. ఇదంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మామూలుగా మన కామన్ సాల్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. సాల్ట్ వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుంది. ఇందులో కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి కూడా వేసి బాగా కలపాలి. అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక నిమ్మకాయ రసం తీసుకుని ఆ నిమ్మకాయ రసం కూడా ఇందులో కలుపుకోవాలి. కొంచెం వగరుగా అనిపిస్తుంది కదా, ఆ వగరు కట్ చేయడానికి కొంచెం నిమ్మకాయ రసం వేస్తే బాగుంటుంది, అందుకే నిమ్మకాయ రసం వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకుని అలా కొంచెంసేపు ఉడకనివ్వాలి మూత పెట్టేసి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి బాగా కలుపుకోవాలి. బాగా దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో కార్న్ వాటర్ వేయాలి. కొంచెం బాగుంటుంది టెక్స్చర్ అది, అందుకని నేను వేస్తున్నాను. మీరు అక్కర్లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు ఈ స్టెప్. బాగా కలపాలి. కార్న్ వాటర్ అంతా బాగా కలిసేటట్టు కలిపి బాగా కలుపుతూ కొంచెంసేపు ఉడకనివ్వాలి. బాగా మిక్స్ చేయాలి. కార్న్ వాటర్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు. కొంచెం చిక్కదనం వస్తుంది, బాగుంటుందని వేసాను. ఇలా బాగా కలుపుకోవాలి. ఇది బాగా దగ్గర పడిపోయింది. ఇది ఆల్మోస్ట్ డన్. ఇప్పుడు ఇందులో చాట్ మసాలా వేయాలి. కొంచెం చట్పటా టేస్ట్ ఉంటుందని చాట్ మసాలా వేస్తున్నాను, బాగుంటుందని. పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా, అందుకని. ఇప్పుడు చాట్ మసాలా వేసి బాగా కలిపేసేసి ఇది అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేరే గిన్నెలో వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే ఒక గ్రీజుడ్ ప్లేట్లోకి నెయ్యి రాసేసి ఆ ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలి. అందులో నుంచి చేస్తే ఆ వేడికి కొంచెం ఇంకా మాడినట్టు లేకపోతే వేరే కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకని ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని స్టోర్ చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న జామ్ని మనము బ్రెడ్ టాపింగ్గా యూజ్ చేయొచ్చు. నేను చపాతీలోకి అంతా రాసేసేసి అలా రోల్ చేసి ఇచ్చామంటే, చపాతీ రోల్స్ లాగా చేసి ఇచ్చేసామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దోశల్లో కూడా సర్వ్ చేయొచ్చు వాళ్ళకి, చాలా బాగుంటుంది. ఉత్తిన అయినా కూడా యాస్టీస్గా కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. జామ్ అంటే ఇష్టపడతారు కదా పిల్లలు, ఉసిరికాయ ఉత్తిగా పెడితే తినరు. ఆ జామ్లా చేసి ఇచ్చామనుకోండి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంకొంచెం తీపి ఇష్టపడేటైతే ఇంకొంచెం తీపి కూడా వేసుకోవచ్చు, ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా వేసుకున్నా కూడా బాగుంటుంది తీయగా. పిల్లలు సాధారణంగా తెల్లగా తీయగా ఇష్టపడతారు కదా, కొంచెం స్వీట్నెస్ ఎక్కువైనా బాగుంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మంచిది కూడా, ఇందులో షుగర్ యూస్ చేయలేదు కాబట్టి ఇంకా హెల్తీ కూడా అనేది. ఫ్రెండ్స్, ఈ jam recipe నచ్చిందా? నచ్చితే సీజన్ అయిపోకుండా ఈ జామ్ ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, వెరైటీ డిషెస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను కొత్త వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వీడియో చూడొచ్చు. Friends, thank you very much for your valuable time and support.